అందరికీ జై భీమ్, జై హింద్ సార్. ఈరోజు భారతదేశ నిజమైన జాతిపిత Dr. BR అంబేడ్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఒక పండుగ వాతావరణం నెలకొల్పడం జరిగింది. ఇందులో పొందుపరిచినటువంటి ఆయన యొక్క జన్మదినాన్ని మనం ఎందుకు జరుపుకోవాలంటే, చాలా మంది ప్రపంచంలో పుడతారు, మరణిస్తూ ఉంటారు. ఈ యొక్క అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఆయన విద్యార్థి దశ నుంచి చనిపోయేంత వరకు కూడా చాలా కష్టకాలాల్ని, చదువు దగ్గర నుంచి ఆయన చనిపోయేంత వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా కళ్ళారా చూసి ఆయన యొక్క అనుభవాన్ని వ్యక్తపరిచి భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయంలో మనకి భారత రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా రాసి మనకందరికీ కూడా కుల మత భేదం ఏమీ లేకుండా భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, మహిళలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి అవకాశాలు కల్పించి ప్రతి ఒక్కరు కూడా సమానంగా ఏర్పడాలనే ఉద్దేశంతో ఈ రోజు మనమందరూ కూడా జాతీయ పండుగగా జరుపుకుంటున్నామంటే దీనికి ప్రధాన కారణము భారత రాజ్యాంగం పైన మనమందరూ కూడా జీవిస్తున్నాము, ప్రతి ఒక్కరు కూడా హక్కులను అనుభవిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి రాబోయే రోజుల్లో కుల మత భేదం ఏమీ లేకుండా మూఢనమ్మకాలపైన అవగాహన కలిగి ఉండి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఉద్యోగంలో కావచ్చు, ఉపాధి అవకాశంలో కావచ్చు, ప్రతి ఒక్క చోట సమానత్వంగా సోదర భావంతో కలిసిమెలిసి ఉండాలని యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా ఈ జాతీయ పండుగ జరుపుకున్నటువంటి మన Dr. BR అంబేడ్కర్ గారి 135వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా Dr. BR అంబేడ్కర్ గారి జన్మదినానికి విచ్చేసినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రత్యేకంగా సంఘ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్. Thank you.